హాయ్ ఫ్రెండ్స్, నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అడవి తోవలు పట్టుకొని అడవి బాటలు పట్టుకొని నాదా ఓ జమదగ్ని మునిరాజు నువ్వు ఏ చెట్టుకున్నావు నాదా, ఏ గుట్టకున్నావా అని కలకల కలకల కన్నీరు తీసుకుంటూ పోతాంటే చూడుండ్రి. కారు నల్ల పుట్టకాడ కంచల్ల మర్రి కాడ గట్టోల మునిరాజు గుట్టోల ఒరిగి వెళ్ళబడ్డాడు. ఇక కన్న తల్లి ఎల్లవారా ఎల్లవరా,
తల్లి ఎల్లవారా ఎల్లవరో
ఇక భర్తాల కళ్ళ చూసే ఆరేడుకో,
ఇక భర్త వేడి
ఇక భర్త వేడికి వచ్చినది ఎల్లవరా
కత్తినాదే ఎల్లవరో.
నానా.
నాదరావు ముని రాజా ముని రాజా,
నాదరావుని రాజా ముని రాజా,
నాదరావు ముని రాజా ముని రాజా,
మనకు రక్తం ఒక్కటాయినది ఓ నానా,
మనకు రకం ఒకటాయినాదే ఓనాలో,
ఇక నాగవెల్లి నడవలేదే ఓ నానా,
మనకు నాగవల్లి నడవలేదే ఓనాలో,
నేను వద్దు వద్దానంగా ఓ నానా,
నేను వద్దు వద్దానంగా ఓనాలో,
నువ్వు అడవి వెళ్ళి వచ్చినావు ఓ నానా,
నువ్వు అడవి వెళ్ళి వచ్చినావే ఓనాలో,
అయ్యో ఎడంత్రాల పోలవయ్యా ఓ నానా,
ఎర్రంతాల బోనం అయ్యా ఓనాలో,
ఇక పోలం వెలుగులు చూసి ఓ నానా,
బోనం వెలుగులు చూసి ఓనాలో,
ఇక నువ్వల్లలేవయ్యా ఓ నానా.
ఎవరు వల్ల లేవరయ్యా ఓనాలో.
అప్పుడు మునిరాజు రా కన్నుల చూస్తున్నాడు.
ఎప్పుడు మునిరాజు రా కన్నుల చూస్తున్నాడు.
మునిరాజు చూడు రేణుకి ఎల్లమ్మ ఏడ్చుకుంటూ వస్తుంటే, తూర్పు నుంచి ఎల్లమ్మ వస్తుంటే పనమడ చూస్తుండు, పనమడ నుంచి వచ్చే ఉత్తరం చూస్తున్నాడు. ఎల్లమ్మ ముఖం చూసి మునిరాజు అంటుండు, ఏమే రేణుక ఎల్లమ్మ, నువ్వు లంగ ఎల్లి ఉన్నావమ్మా ఓ రేణుక,
నానా
నువ్వు దొంగ ఎల్లి ఉన్నావమ్మా ఓ రేణుకా,
నువ్వు దొంగ ఎల్లి ఉన్నావమ్మా ఓ రేణుక.
నువ్వు దొంగ ఎల్లి ఉన్నావమ్మా ఓ రేణుకా,
నేను అడవితో పట్టుకొని పోయినాడు నాదా, అడవి లోపల నీకేదన్నా జ్వారం వస్తే నాకెట్లా తెలుసు నన్ననాడు. అడవి లోపల నా ప్రాణం పోతే రెండ కలగంటావు, ముండ కలగంటావు, మల్లె చెట్టుకున్న తెల్లని మల్లె పూలు ఎర్ర ఎర్రలెక్కిపోతే అని నేను చెప్పినాడు. నీ తండ్రి దగ్గరికి పోయి సత్యాన పోను, సత్యం తప్పకుండా నేను ఎక్కడ పడిపోతున్నా అక్కడికి బోనం ఎత్తుకొని రమ్మని నేను చెప్పిన బావ, ఇవాళ సత్యాన బోనం నువ్వు ఎత్తుకొని నడు అంతరాల ముగ్గురు దొంగల ఊడుకొని నువ్వు బోనలు ఎంగిరి వేసి ఒరేనుక.
నానా శివ శివ, ఇక పోలం
బోనాలు ఎంగిలి వేసుకొని బోనాలు ఎత్తి వేసుకొని వచ్చినావు. ఈ ఎంగిలైన బోనాలకు పోలేనుక
ఎంగిలైన భవనాలకు వారేనుకో,
నేను కూడా లేవ బామా ఓ బామో,
నేను కూడా లేవా బామా ఓ బామా,
దొక్కల బాణం ముదిస్తే ఓ బామా,
నాదా
కుదిస్తే ఓ బామా,
నేను సత్య సర్గమందుతానే ఓ బామా.
నేను సత్యసర్గమందుతానే ఓ బామా.
నా దొక్కల బాణం పీకు బామ, ఎంతైన బోనాలకి ఇక నేను లేవబోను. నా దొక్కల బాణం పీకి నీ అవ్వగారింటి పోయి తగిన మొగన్ని చూసుకొని తలవాల పోసుకుంటావో, మంచి మొగన్ని చూసుకొని మారుమానమే పోతావో.
నాదా శివ శివ నా నాదరావు ముని రాజా ముని రాజా,
నాదరావు ముని రాజా ముని రాజా,
నువ్వు ఎంత మాటలన్నావయ్యా ఓ నాదా,
నువ్వు ఎంత మాటలన్నావయ్యా ఓ నాదా,
నేను మొరవెట్టుకోని నాదా ఓ నాదో,
నేను కోరవెత్తుకోని నాదా ఓ నాదా,
ఇక నువ్వు బతకాల నాది ఓ నాదా,
నువ్వు బతకాలి నాని ఓ నాదా,
నేను ఎన్నో బాధలు పడ్డా ఓ నాదా,
నువ్వు ఎన్నో బాధలు పడ్డావో నాదా,
నేను ఎన్నో కష్టాలు పడ్డా ఓ నాదా.
నేను ఎన్నో కష్టాలు పడ్డావో నాదా.
నాదా నేను మూలవెత్తుకొని నువ్వు బతకాల నాని, నేను ఎన్నో బాధలు పడ్డా, ఎంతో కష్టం పడ్డా, ఎంగిలైన పోనము ఇక నేను లేవా డొక్కల భారం మీకు అంటున్నావా?
దేవి, నువ్వు దొక్కల బాణం పీకు, నేను సత్య
నాదా నువ్వు చచ్చిపోతే నాదా ఓ నాదో,
నువ్వు చచ్చిపోతనాదా ఓ నాదా,
ఇక నేనెట్లా బతకవాలే ఓ నాదా,
నేనెట్లా బతకవాలే ఓ నాదా,
నేను ఉంటూ నాదా ఓ నాదా,
ఉద్యోగాలున్న నాదా ఓ నాదా,
ఇక నన్ను ఉండవా ఉన్నావా ఓ నాదా,
నువ్వు నన్ను కూడా బాబుతావా ఓ నాదా.
నాదా నీ ప్రాణం పోతుంది అంటున్నావు. వయసు నాడు సంపాదించిన ధనమన్న ఉండాలి.
ఏదన్నా కోరుకో బామా, నా దొక్కల బాణం తీసుకొని నా దొక్కల వరుసుకొని చచ్చిపోతా అంటున్నావా?
శివ శివ
బామా, నువ్వు నా దొక్కల బాణం తీసుకొని దొక్కల వరుసుకొని చచ్చిపో వద్దు. నువ్వు ఏదన్నా కోరుకుంటే నీకు ఇచ్చి చచ్చిపోతా. ఏదన్నా
కోరుకోమన్నావు నాదా, వయసు నాడు సంపాదించిన ధనమన్న ఉండాలి, పడుసు నాడు కన్నా కొడుకులు బిడ్డలన్నా ఉండన్నాట. నాకు సత్యాల కొడుకులాను ఓరాను,
నాకు సత్యాల కొడుకు రాని ఓ నాదా,
నా కొడుకులాను వాడిగట్టు ఓరానా,
నాకు కొడుకురాని వాడి అట్టు ఓ నాదా,
నేను కొడుకులను చూసుకొని ఓరానా,
నేను కొడుకుల చూసుకొని ఓ నాదా,
కొంత బాధ మర్చిపోతా ఓరానా,
నేను కొత్త బాధ మర్చిపోతా ఓ నాదా,
అయ్యో బిడ్డలను చూసుకొని ఓరానా,
నేను బిడ్డల చూసుకొని ఓ నాదా,
భర్త బాధ మరిచిపోతావో నాదా?
భర్తవాద మర్చిపోతావో నాదా?
ఆనాడు చూడు రేణుక ఎల్లమ్మన్నది, నాదా నువ్వు చచ్చినాక నాదా నేను ఎట్లా బతుకుంటాను నాదా? మరి ఆడవిల్లై పుట్టినాడు అందరిని వస్తుడు ఆడవిల్ల నాదా, నువ్వేనక నేను ఒక్కదాన్ని ఒంటరి బతుకు, నేను ఎట్లా బతకాలే? అందుకని నాదా నీ యొక్కైన గాని బిందుకు పుట్టిన కొడుకులు బిడ్డలున్న వాళ్ళను చూసుకొని ఆడవిల్ల కొన్ని రోజులు భూమి మీద బతుకుద్ది నాదా. నాకు కొడుకుల సంతానం ఇవని నేను ఎల్లమ్మ అడుగుతుంటే మునిరాజంటుండు, బామా కొడుకుల సంతానం ఇవంటున్నావు కానీ కొడుకులతోటి కోటి కష్టం వస్తుందమ్మా.
నాదా,
బిడ్డలు బిడ్డలు అంటున్నావు, బిడ్డలతోటి నువ్వు బాధలు వస్తాయి అంటే రేణుకెళ్ళమ్మన్నది.
ఎన్ని కట్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా నేను ఓర్చుకుంటారా, నాకు సత్యాల కొడుకులు నీవన్నది.
రేణుక ఎల్లమ్మన్నది కట్టమైన వాళ్ళతోని నాద సుఖమైన వాళ్ళతోటే పొద్దున్న దాకా చేళ్ళ సిరకల్లల్లా ఎంత కట్టలు ఏదొచ్చినా పొద్దు ఇంటికి వచ్చినాక చిన్న పిల్లగన్న ఆటలు చూస్తుంటే, చిన్న పిల్లగన్న మాటలు చూస్తుంటే పెయి మీద ఎంత రందున్నా దిగిపోతుందంటారు నాదా. నాకు కొడుకులు బిడ్డలు కావాలంటే మునిరాజంటుండు, బామా ఒక్క కొడుకునిస్తేనే రేణుకి ఎల్లమ్మ తీసుకోమన్నాడు. అప్పుడు రేణుకెళ్ళమ్మన్నది, నాదా ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒంటే దేవతం కాదన్నది. ఇద్దరినిత్త తీసుకో అంటే ఇడిపడదన్నది, ముగ్గురినిత్త అంటే ముడి పడదన్నది. ఒకనాడు కాకుండా ఒకనాడు నేను చచ్చినాడు నాలుగు దిక్కులు ఎత్తుకపోరు నలుగురు కొడుకులు కావాలన్నది రేణుకెళ్ళమ్మ.
నలుగురు కొడుకులు ఒక్క బిడ్డ నోటి కట్టు.
సరే నలుగురు కొడుకులు ఇద్దరన్నాక రేణుకెళ్ళమ్మన్నది, నాదా ఎంతమంది కొడుకులున్నా అయ్యవ చచ్చిపోయినాడు పొడి పీరుగులైతే కానీ తడి పీరుగులు కావయ్యా. ఒక్కగాను ఒక్క బిడ్డ ఉన్నట్టుంటే ఏడు గంగలవు తలికిచ్చిన అయ్యవ చచ్చిన మతలావు బిడ్డలు తెచ్చే ఏ చేళ్ళల్లో ఉన్నా చిలకల్లో ఉన్నా చేతుల పని చేతుల ఇడిచిపెట్టి తలపనక తారవనక పొడగనక కొంకనక ఉరికచ్చి అయ్యవ్వ పీరుగుల మీద పడి బిడ్డ ఏడితే అయ్యవ్వ పొడి పీరుగులు పోయి బిడ్డ కన్నీళ్ళు పడి తడి పీరుగులు అయితే అంటారు నాదా. ఆ బాకి నాకు లేదనాదా, కొడుకుల తోడ ఒక్క బిడ్డ నీవన్నాక అప్పుడు మునిరాజు అన్నాడు, తప్పకుండా ఇస్తలే బామ అన్నాడు. కానీ బామ రేణుక ఎల్లమ్మ నేను ఒక్క మాట చెప్పుతున్నా,
ఏమిటయ్యా?
నేను కొడుకుల పేరు కూడా నేనే పెడుతున్నా. నేను చచ్చిన తర్వాత బామ రేణుక ఎల్లమ్మ ఇదే పుట్ట మీద నన్ను కాలేయి, రెండు దేనులు నా పక్క పని చచ్చిపోయి ఈ దేనులు కూడా ఈ పుట్ట మీద కాలేయి బామ. ఒక్క మాట చెప్పుతున్నా బామ, నేనే కొడుకుల పేరు కూడా పెడుతున్నా. బాణం మీకినాక ఉడుకుడుకు రక్తం ఉరుకులాడుకుంటది, ఉరుకులాడుకుంటా ఉడుకుడుకు రక్తం దోశలు తాగినట్టుంటే ఉగ్రం రాముడు ఉడతాను నీ కడుపు లోపల పెద్దోడు.
సరే,
నేను చచ్చిపోయి నారాయణమూర్తి పాదం పట్టేది ఉన్నది. నారాయణ సాధు రూపము నీ కడుపు కచ్చేది ఉందమ్మా. ఉగ్ర బ్రాహ్మడు అంటే సామాన్యుడు కాదు. 10 మందికి ఉండే మెదడు ఒక కోరిక ఉంటుంది రామునికి. ఒళ్ళన్ని రోమాల వాడు, అద్దసేరు మెదడోడు, అచ్చం నల్లోడు, కాడిక కల్లోడు, కత్తెర జుంపాలోడు. ఆడు కాండ్రించుతుంటే గట్టు మీద గట్టు కూలుతుంది, అడుగు అడుగు తీసి అడుగు భూమి మీద పెడుతుంటే అద్దగదం భూమి పొంగుద్ది. అంత బలగుడు నీ కడుపులో పుట్టేది ఉన్నది బామ రేణుకా ఎల్లమ్మ. తదుపరి జారే రక్తం దోశలు తాగితే కొడుకు జంపన్న కొడతాడు, సిందే రక్తం దోశలు తాగితే కొడుకు సిక్కనాథుడు కొడతాడు. ఆగో అదే కాకుండా గాని మరి బామ రేణుకా ఎల్లమ్మ నలుగురు కొడుకులు అడుగులు పొడుగులు దోశలు రక్తం తాగితే ఆడబిడ్డ గౌరవం ఉంటుంది. నీ కొడుకులు నీ బిడ్డలు పుట్టిన తర్వాత బామ బాల ప్రాయం లోపల ఎక్కడన్నా ఆడుకోయిన కాడ ఎవడన్నా తీట మాట అంటారు నీ కొడుకులు. నీ పెద్ద కొడుకు వచ్చి అమ్మా మీ బాపే రాని ఎవడన్నా అడిగితే నీ కొడుకు వచ్చి నిన్ను అడుగుతాడు కావచ్చు.
నాదా
అమ్మా నువ్వు కనబడుతున్న మా బాపేడని అడిగితే బామా రేణుక ఎల్లమ్మ నువ్వేమాని చెప్తావు? నీ బాబు చచ్చిపోయిండని నువ్వు చెప్తావు నీ కొడుకుతోటి. ఎట్లా చచ్చిండని నీ కొడుకు అడుగుతాడు. కంచుకుప్పల కోటేల కార్తీక రాజు నా మీన బావని తండ్రిని చంపినన్ను నువ్వు చెప్పుతావు. బామా ఆనాడు మన నాగెల్లి ఎడగొట్టింది ఎవడు? నీ ఎంగిలి బోనాలు చేసింది ఎవడు? నా తొక్కల బాణం నాటింది ఎవడు అనుకున్నవే?
ఎవరయ్యా?
నీ మేనబావ కార్తీక రాజేనే రేణుకా ఎల్లమ్మ.
శివ శివ.
కార్తీక రాజు నీ బాబును చంపిండు కొడుకంటే మన కొడుకులు బాల ప్రాయం లోపల కార్తీక రాజు మీకు యుద్ధానికి పోతారు అని తలని దగ్గర కింద పడగొడతారు కావచ్చు. అని తల ఒక దిక్కాయి వని మొండె ఓ దిక్కైనా వారికి సావే లేదే రేణుకెల్లమ్మ. 33 కోట్ల దేవతలకు ముక్కుల కొర్రాయి పుట్టిండు. తల ఓ దిక్కు మండె ఓ దిక్కైన గాని తెగి పడిపోయిన వారికి సావు లేదు అని కుడి సంకల కుమ్మరున్నది, ఎడమ సంకల కమ్మరున్నది అని కడుపు లోపల అమృత కలిసి ఉన్నదమ్మ. తలదగి కింద పడ్డ కుమ్మరి సారి తిప్పి కూకుండా పెడుతుంది, కమ్మరి అతుకు పెడుతుంది, కడుపులో అమృత కలిసమని కావుసు వస్తుంది. మళ్ళీ లేస్తాడు వాడు. ఆడు లేచి మరి కరువల్లం చేతమని నలుగురు కొడుకుల పాలన తీస్తాడు. అప్పుడు బాబా మన వంశం నిర్వంశం అవుతుంది, నేను లేవ్వా, నువ్వు బతకలేవు మళ్ళా. కార్తీక రాజు వచ్చే ఉపాయం నేను చెప్పుతున్నా. బాల ప్రాణం పోయి 12 12 24 ఏళ్ళ కొడుకులయ్యేదాకా నన్ను నా పేరు నువ్వు చెప్పద్దు, నన్ను చంపినోని పేరు చెప్పద్దు. బామా మన కొడుకులతోటి నా దాడు చెప్పనని చంపినోని దాడు చెప్పనని పచ్చి బండారుతోటి నాకు బాధ్యతనే నీకు సంతాన బలమిస్తా. ఎందుకంటే 12 12 24 ఏళ్ళ కొడుకులు పడుసోళ్ళైనాక మన పెద్ద కొడుకు మరి కరవల్లం చేత కార్తీక రాజు తలలు కొట్టి వారి కడుపులు అమృత కలిచం తీసుకొచ్చి దేవతల దగ్గర ఉన్న జిగర్ర పుల్ల వారికి దొరకవంత ఉంది. ఆ మూడు తీసుకొచ్చి ఈ కరుణల్ల పుట్ట కాడికొచ్చి మరి అదే కాకుండా మూడు గుంచాలన్న మానెల్లల్లా మరి మల్లెల్లల్లా నా బొక్కలు దేవుల బొక్కలు పోసి మరి జిగర్ర పుల్ల పెట్టి మరి కడుపులున్న అమృత కలిచం నా బొక్కల మీద లెత్తే 12 12 24 ఏళ్ళ నాటికి లేసేవంతం లేదు ఉన్నది. 24 ఏళ్ళ దాకా నీ కొడుకులు తన్ని నావడాలి, బుద్ధి నావడాలి, లంజన్నవడాలి, కన్నవడాలే.
శివా
నా దాడు చెప్పానని చంపినవాని దాడు చెప్పనని పచ్చి బండారుతోటి బాధ్యత నీకు సంతానం ఇస్తున్నాడు. ఇప్పుడు రేణుకెళ్ళమ్మన్నది నాదా, నువ్వు లేత్తన్న ఒక్క మాట చెప్పిన నాకు చాలయ్యా. 12 12 కాదు, నేను బతుకున్నన్ని రోజులు కొడుకులతో దెబ్బలు పడతా, కానీ నువ్వు లేచేవు ఇక మాత్రం నాకు చెప్పినవు.
నాదా
12 12 24 ఏళ్ళ దాకా నీ దాడు చెప్పాని నేను చంపినవాడు దాడు చెప్పని పచ్చి బండారుతో బాధ్యత రేణుకెళ్ళమ్మ. ఒక్క మాట చెప్పుతున్న బామా, నువ్వు మిన్నిరిగి మీద పడ్డ కొడుకులతో జాడేపోయి పోయి తెచ్చిన అన్నము పాలు పోసి పరమన్నం వండి వచ్చినావు కాబట్టి కారు నెలల పుట్ట లోపల పోయి.
నిడితది.